Welcome to City Cable Hathway news కి స్వాగతం. నా పేరు వరుణ్. ముందుగా బులెటిన్ హెడ్లైన్ చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఇరవై పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు కింద అమలు. రామగుండంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. ప్రతి రైతు కూలీ కుటుంబానికి అండగా ఉంటాం. మక్కాన్ సేవా సమితి అధ్యక్షురాలు మానాల ఠాకూర్. ఎక్కడా లేని విధంగా కులగణన చేపట్టాము. అసెంబ్లీలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. ఈశ్వర కృపావృత్తుల ఆశ్రమాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. వీర్లపల్లి ఈశ్వర కృపా వృద్ధుల ఆశ్రమాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సిబ్బందితో కలిసి సందర్శించి అనంతరం వారు మాట్లాడుతూ ఆశ్రమ నిర్వహణ సమస్యల గురించి చర్చించి ఆశ్రమ అభివృద్ధికి తాను సహకారాన్ని అందిస్తామని పేర్కొన్నారు. ఇక ఆశ్రమ నిర్వాహకులు వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక ఆ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకన తీరును అభినందించిన కలెక్టర్ ఆశ్రమ లబ్ధిదారుల సంఖ్యను ఇరవై ఐదు నుంచి యాభైకి పెంచాలని సూచించారు. ఈ ఆశ్రమం జిల్లాకే ఆదర్శంగా ఉందని కొనియాడారు. ఇక ఆశ్రమ అవసరమైన మినీ సోలార్ ప్లాంట్తో పాటు తాత్కాలికంగా అనారోగ్యానికి గురైన వృద్ధులకు విశ్రాంతి గదులను ఏర్పాటు చేయగలమని, ఆర్ఫో ప్లాంట్లను కూడా అంబులెన్స్ను ప్రభుత్వం నుండి కూడా ఇప్పించగలరని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా సంక్షేమాధికారి వేణుగోపాలరావు, ఇక సిడిపిఓ అలేఖ్య పటేల్, ఇక F R O Swarnalatha, senior citizens social service organisation అధ్యక్షులు పిటి స్వామి, డైరెక్షన్లో గంటా సత్తయ్య, అదేవిధంగా సుంకాలింగమూర్తి, భట్ల వెంకటయ్య, అదేవిధంగా ఆకిరెడ్డి రామచంద్రరావు, జాకా సత్యనారాయణ, కోటగిరి శ్రీనివాసరావు, ఆశ్రమ ఉద్యోగులు డాక్టర్ ఆనందబాబు, రమాదేవి, డిడబ్ల్యూఓ శాఖ ఉద్యోగులు, ఆశ్రమవాసులు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఎమ్మెల్యే ఎంకేఎస్ రాజు ఠాకూర్ దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుంది. ఎక్కడా లేని విధంగా కులగణన చేపట్టాము. ఇక అసెంబ్లీలో రామగుండం ఎమ్మెల్యే రాజు ఠాకూర్ మక్కాన్ సింగ్ గోదావరిఖని దేశవ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని రామగుండం శాసనసభ్యులు శ్రీ రాజు ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ఇక ఈ మేరకు అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ ఎక్కడా లేని విధంగా సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో పారదర్శకంగా కులగణన చేపట్టామని అన్నారు. ఇదే క్రమంలో ఈరోజు అన్ని పార్టీల నిర్ణయం మేరకు కూడా అసెంబ్లీలో కులగణనపై కేబినెట్పై ఒక నిర్ణయం తీసుకున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెనుకబడిన వారికి అన్ని విధాలుగా అండగా ఉంటుందని అన్నారు. ఇదే క్రమంలో ఈరోజు దేశం మొత్తం తెలంగాణ వైపు చూస్తుందని అన్నారు. రాహుల్ గాంధీ పాదయాత్రలో కులగణనపై ప్రత్యేక నిర్ణయం తీసుకోవడం హర్షణీయించదగ్గ విషయమని అన్నారు. తెలంగాణ ఈరోజు దేశానికి మోడల్గా ఉందని అన్నారు. కులగణన విషయంలో అసెంబ్లీ తీసుకున్న నిర్ణయము అన్ని వర్గాలకు బంగారు భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ఇదే క్రమంలో దీనిని ఢిల్లీ పెద్దల అంగీకారంతో ముందుకు వెళ్లాలని అన్నారు.
స్పష్టమైన కార్యాచరణ తీసుకున్నది. మొదట్లో ఒకసారి అయినప్పుడు ఒకసారి లాస్ట్ అసెంబ్లీ పూర్తి అయిన తర్వాత అనేక మంది నాయకులు, కుల సంఘాల వారు, మేధావులు ఇంకా జరగాల్సి ఉండే, ఇంకా రావాల్సి ఉండే, ఇంకా స్పష్టత రావాల్సి ఉండే, కొందరైతేనేమో విమర్శించే వాళ్ళు చాలా రకాలుగా విమర్శించారు, ఇది అన్యాయం, ఇది కావాలని చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన సామాజిక వర్గం వేరైనా మొత్తం క్యాబినెట్ అంతా కూడా నిర్ణయం తీసుకొని మేము పూర్తిగా స్పష్టమైన ఒక నిర్ణయంతో ఉన్నాం. ఇవాళ కులగణన జరగాల్సిందే, ఇవాళ బీసీల పైన పూర పారదర్శకంగా ముందుకు పోతామని మరొక్కసారి అవకాశం ఇచ్చి ఇవాళ కులగణన చేసి ఒక చరిత్రాత్మకమైన ఒక ఘట్టాన్ని ఇలా తెర మీద తెచ్చారు అధ్యక్ష. ఈరోజు చరిత్రాత్మకం, చారిత్రకం అంటే ఇది ఎవరు కూడా నాకు తెలిసి ఎవరైనా చేయాలంటే ఎన్ని ఒత్తిళ్ళు వచ్చి ఉంటాయో, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారో, మరి మేధావులైనటువంటి వాళ్ళు కూడా ఈరోజు విమర్శించిన వాళ్ళు కూడా, నేను పల్లెల్లో కాన్స్టిట్యున్సీలు తిరుగుతూ ఉంటాను అధ్యక్ష. నా ప్రాంతం లేబర్ ప్రాంతం. ఉదాహరణకు ఎగ్జాంపుల్ రామగుండం చెప్తున్నా అధ్యక్ష. దాదాపుగా అరవై వేల ఎస్సీ ఓట్లు ఉంటాయి అధ్యక్ష, తత్తిన అంతా కూడా బీసీలాగా. అక్కడ చిన్న చిన్న వాళ్ళు కూడా ఈరోజు ఎప్పుడు జరిగిన, ఎప్పుడో స్వతంత్రం రాకముందు జరిగింది, విన్నాం, జరుగుతుందట, ఇక అవుతుందట, ఇక అవుతుందట అనుకుంటా చూసుకుంటూ వచ్చినాం. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈ ప్రభుత్వం కూడా చేస్తుందా, వెనక్కి పోతుందా, మీరు మాట మీద ఉంటారా అనే ఒక నమ్మకంతో ఒక చర్చ ప్రజల్లో ఉండే. కానీ ఈరోజు బిల్లు తీసుకొచ్చే ఒక సంఘటన చూసి ఇవాళ ఎంత ఆనందంగా ఉన్నారంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా దీన్ని అభినందిస్తున్నారు అధ్యక్ష. నేను ఇంతకుముందు మా సోదరులు మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, ఇది రాహుల్ గాంధీ గారు పాదయాత్ర ద్వారా మరి తీసుకున్నటువంటి నిర్ణయం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే వెనక్కి పోకుండా వెంబటే ఈ నిర్ణయం తీసుకొని చేయడం ఇవాళ భారతదేశం అంతా కూడా తెలంగాణ వైపు చూస్తుంది అధ్యక్ష. ఇక్కడ మేధావులందరూ కూడా గమనించాలి, భారతదేశం మొత్తం కూడా తెలంగాణ వైపు చూస్తూ ఉంది. ఇంత ధైర్యమైనటువంటి నిర్ణయం తీసుకున్న ఈ ప్రభుత్వం ఇది ఏ ఇంత ధైర్యం తీసుకున్నదని ఒక గొప్ప ఒక రోల్ మోడల్గా రాహుల్ గాంధీ గారు చెప్పినారు, తెలంగాణ భారతదేశంలో ఉన్న బలహీన వర్గాల వారికి అలా రోల్ మోడల్ అని చెప్పి ఇలాంటి గొప్ప చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ఈ అంశాన్ని ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా ఒక సమిష్టిగా కలిసికట్టుగా ఈ యొక్క దేశానికే దిశ దశ చూపించే రేపు భవిష్యత్ తరాలకు బంగారు బాటనేసేటువంటి ఒక కార్యాచరణను తీసుకున్నాం. బీసీ ఇన్ని రోజులు బీసీలు బలహీనులు ఎన్ని రకాలుగా అవమానాల పాలయ్యారు, ఎక్కడ అవకాశాలు లేకుండా పోయారు, ఏ ఉద్యోగాలలో అవకాశాలు రాలే, ఆర్థికంగా ఎదగలే, సామాజికంగా వెనుకబోయబడ్డారు, అనేక రకాల ఇబ్బంది పడినటువంటి వాళ్ళకి రేపు ఒక బంగారు భవిష్యత్తు వేసే కార్యక్రమానికి ఇవాళ స్వీకారం చుట్టినటువంటి కార్యాచరణను నిజంగా ఇవాళ చదువుకున్నటువంటి వాళ్ళు ఈ బాధ్యత కలిగిన ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తిగా సమర్థిస్తూ ఇవాళ దీన్ని ఏ పోరాటానికైనా ఇప్పుడే మన అందరు కూడా సమర్థించారు. నేను టీఆర్ఎస్ నాయకులు గంగుల కమలాకర్ గారు మాట్లాడారు, చెన్నైకి సంబంధించినటువంటి తమిళనాడుకు సంబంధించిన ఒక పద్ధతిని తీసుకోవాలని చెప్పారు. తర్వాత ఇతరులు మాట్లాడారు. అందరం కలిసి అందరు అభిప్రాయాలు తీసుకొని రేపు ఢిల్లీలో తీసుకున్నటువంటి బాధ్యత వాళ్ళది. ఇలా బీజేపీ పార్టీ వాళ్ళు ఇప్పటివరకు నిర్ణయం ఇవ్వలే, ఇది మంచి పద్ధతే అన్నారు, కానీ మనతో వచ్చి కూర్చుంటా అనే మాత్రం వాళ్ళు అనలేదు. దానిపై స్పష్టమైన వైఖరి ఇవ్వాలి. ఇవాళ అందరం కలిసికట్టుగా కలిసికట్టుగా ఒక వచ్చడం కాదు, పూర్తిగా సోదరా డాక్టర్, అందరం కలిసికట్టుగా ఇవాళ మీరు ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, మీరు ఆరు శాసనసభ్యులు ఉన్నారు. ప్రధానమంత్రి దగ్గర సమయాన్ని తీసుకోమని చెప్పి మీకు టైం ఇవ్వడం జరిగింది చెప్పారు. ఆ పని మీద ఉండి మీరు తీసుకొచ్చి ముందు తీసుకుపోయే కారణచరణం చేయాలని చెప్పి మీ అందరిని కోరుతూ ఒక విషయం అధ్యక్ష, వివేక్ గారు మాట్లాడుతూ ఒక అంశం గురించి చెప్పినారు, శివశంకర్ గారి గురించి. దయచేసి వారికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఎందుకంటే ఆ కుటుంబంతో నేను చాలా దగ్గరగా ఉన్నా. శివశంకర్ గారు ఇందిరాగాంధీ గారికి అత్యంత దగ్గర కుటుంబ సభ్యుల మాదిరి ఉండేవారు ఎమర్జెన్సీ సమయంలో. తర్వాత వారికి భారతదేశంలో ఒక అత్యంతమైనటువంటి ప్రాధాన్యత కలిగించి గొప్ప అవకాశం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బీసీలను ప్రోత్సహిస్తూ వచ్చింది. కేంద్ర మంత్రిగా వారి తర్వాత మన రాష్ట్రాన్ని చూసుకుంటే హనుమంతరావు గారు, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు మొదలుకుంటే పొన్నం ప్రభాకర్ వరకు. ఇవాళ నాకు గుర్తున్నది కొండా సురేఖనే కాదు, ఆ రోజుల్లో శివశంకర్ గారు ఉన్నప్పుడు వారి యొక్క ఆప తాపత్రయం ఎప్పుడు కూడా బీసీలు ముందుకు రావాలని ఒక ఆలోచన ఉంటుండే అధ్యక్ష. ఎందుకంటే నేను వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని. సుధీర్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారి యొక్క ఇంకో తను డాక్టర్ వినయ్ గారు, వారు కూడా బీసీ పోరాటం చేస్తూనే ఉన్నారు. బీసీలు బీసీలు బీసీల యొక్క ప్రాధాన్యత, బీసీ వెనుకబడ్డ వాళ్ళు ముందుకు రావాలని నిరంతరం పోరాటం చేసే తప్ప కాంగ్రెస్ పార్టీ తప్పు చేసిందని ఏ రోజు అనలేదు. వారు నికార్సైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఈ దేశానికి సేవ చేసినటువంటి నాయకులు, ఒక ప్రధానమైనటువంటి సుప్రీంకోర్టులో హైకోర్టులో వకీలుగా చేసినటువంటి ఒక గొప్ప సంస్కారాలను తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఇక్కడ రెడ్డి గారు కూడా ఉన్నారు, వారికి కూడా బాగా దగ్గర ఆయన కూడా ఉండే, వారి గురించి మాట్లాడుతున్నారు బుక్లో రాసిరని చెప్పి.
ఆయన ఆ రోజే నాకు గుర్తున్నది, సుధీర్ అన్న ఇక్కడ ఉన్నాడు, దాదాపు పన్నెండు మంది బీసీలకు ఆయన ఆ రోజే నాకు గుర్తున్నది, సుధీర్ అన్న ఇక్కడ ఉన్నాడు, దాదాపు పన్నెండు మంది బీసీలకు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యులుగా చేసే అవకాశం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి. ఇవాళ కాంగ్రెస్ శాసనసభ్యులుగా చేసే అవకాశం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పార్టీ ఇవాళ గతంలో ఇప్పుడు ఎప్పుడైనా సరే ఇవాళ గతంలో ఇప్పుడు ఎప్పుడైనా సరే బీసీలకు ప్రధానమైన బాధ్యతను కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, ఈరోజు నలభై రెండు శాతం ఉద్యోగాల కల్పన కానీ ఆర్థిక పరమైన కానీ చట్టాల అవకాశం వస్తుంది కావచ్చు, కానీ ఏ
పెద్దపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో అచేతనావస్థలో పడి ఉన్న గుర్తు తెలియని మృతుని చేరదీసి వైద్య చికిత్స చేయించిన జిల్లా సంక్షేమ శాఖ అధికారులు. పెద్దపల్లి దవాఖానాలో వైద్య చికిత్సల అనంతరం తమకు ఎవరూ లేరని పేరు రాధాకృష్ణగా తెలపడంతో అతనిని బాగోగులు చూసుకునేలా సికింద్రాబాద్లోని Missionaries of Mother Teresa Charities వృద్ధాశ్రమానికి తరలించిన జిల్లా సంక్షేమ శాఖ అధికారులు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, తెలంగాణ ఉద్యమకారులు బొట్టు రవీంద్ర ఆధ్వర్యంలో చేపట్టిన గోదావరి కన్నీటి గోస మహాపాదయాత్ర మంగళవారం పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరుకుంది. ఇక ఉదయం పెద్దపల్లి మండలం బందంపల్లిలోని స్వరూప గార్డెన్స్లో ప్రారంభమైన ఈ మహాపాదయాత్ర రెండవ రోజు ముప్పై ఒక్క కిలోమీటర్ల నుంచి కూడా ప్రారంభమైంది. జిల్లా కేంద్రంలోని ప్రధాన చౌరస్తా అంబేద్కర్ చౌక్లో చేరుకున్న పాదయాత్రకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఇక భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ నుంచి రైల్వే స్టేషన్ రోడ్లోని తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఇక్కడ నుంచి ప్రారంభమైన అయ్యప్ప ఆలయ చౌరస్తాలో గల తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ పాదయాత్రకు దారి పొడవునా ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. కాగా రెండో రోజు పాదయాత్ర పెద్దపల్లి నుంచి సుల్తానాబాదు, కరీంనగర్ వరకు చేరుకుంది. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మఖాను అన్న ఆదేశాల మేరకు ఈరోజు యూత్ కాంగ్రెస్ రామగుండం నియోజకవర్గ అధ్యక్షులు నజీముద్దీన్ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామగుండం కార్పొరేటర్ అధ్యక్షులు బొంతల రాజేష్ హాజరయ్యారు కావడం జరిగింది. యూత్ కాంగ్రెస్ నాయకుడు మరియు కార్పొరేటర్ అధ్యక్షులు బొంతల రాజేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతో ఆరు వేల కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువక వికాసం ఇక కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇక స్వయం ఉపాధి కింద అసలైన అర్హులైన నిరుద్యోగ యువతి యువకులకు ఈ పథకం ప్రయోజనం చేకూరాలని స్పష్టం చేశారు. జూన్ రెండవ తేదీన ఐదు లక్షల మంది లబ్ధిదారులకు ప్రకటిస్తారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగ యువతి యువకులకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఉద్దేశించిన రాజీవ్ యువ వికాస్ కార్యక్రమాన్ని శాసనసభ ప్రాంగణంలో ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఇక నైపుణ్యం ఉండి ఉద్యోగం లభించని యువతకు ఈ పథకంలో కింద ప్రాధాన్యత కల్పించాలి, పారదర్శకంగా ఉండాలి, అర్హులు నిజమైన నిరుద్యోగులకు మాత్రమే ప్రయోజనం చేకూరాలి అని అన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. అందరు అప్లై చేసుకోండి, రాష్ట్ర గురువు కలవండి, మీకు సాయం చేస్తాం.
పేరు పెట్టి పిలుస్తారా?
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్న గారి ఆదేశాల మేరకు నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస్ స్కీమ్ రామగుండం నియోజకవర్గ ఐదు వేల యువకులు ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలంగాణ గవర్నమెంట్ ఆరు వేల కోట్ల బడ్జెట్తోని ఇదొక స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ రెండు తారీఖున ఐదు వేల మంది లబ్ధిదారులకు ఎంపిక ప్రక్రియ పూర్తవుతుంది. దయచేసి నిరుద్యోగ యువకులు మీ ఉపాధి అవకాశాల కోసం ఇదే ఏదైతే స్కీము ఇన్వెస్ట్ ఇంప్లిమెంట్ చేశారో ఆ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోవాలి. మరి యాభై వేల నుండి నాలుగు లక్షల వరకు ఈ స్కీమ్ లోన్ వర్తిస్తుంది. దయచేసి మీరు స్వతహాగా వెళ్ళి మీ సేవలు అప్లై చేయండి. ఏ ఎలాంటి బ్రోకర్లకు అప్పచెప్పి మోసపోకండి. దయచేసి మీరే ఓన్గా వెళ్ళి అప్లై చేయండి. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్లకు ఈ స్కీమ్ వర్తించ వర్తింపజేసే ప్రక్రియ వారు పూర్తి చేస్తారని యువజన కాంగ్రెస్ తరపు నుండి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి మరియు రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి యువజన కాంగ్రెస్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్న రాజీవ్ యువ వికాస్ అనే పథకాన్ని నిన్న లాంచ్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రంలోనే ఐదు లక్షల మందికి నిరుద్యోగ యువత యువకులకు అందరికీ కూడా మరి ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. అంటే దాదాపుగా లక్ష రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు మరి ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఫోర్ ల్యాక్స్ తీసుకున్న వరకు సిక్స్టీ పర్సెంట్, త్రీ ల్యాక్స్ తీసుకున్న వరకు ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ అయ్యే అవకాశాలు, మన సబ్సిడీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి దీన్ని లాస్ట్ పదేళ్ళు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో మరి లంచాలకు అమ్ముడుపోయే ప్రయత్నం చేసింది. రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఈరోజు నిరుద్యోగులకు, స్వచ్ఛమైన నిరుద్యోగులకు స్వచ్ఛమైన నిరుద్యోగులకు ఖచ్చితంగా ఎవరైతే లబ్ధిదారునో వాళ్ళు లబ్ధి పొందేందుకు ఖచ్చితంగా మరి రాజ్ ఠాకూర్ పర్యవేక్షణలో, డివిజన్ వైజ్గా డివిజన్ అధ్యక్షుల పర్యవేక్షణలో ఎవరైతే పేదలకు వాళ్ళకు పేదలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే ప్రక్రియ మరి మొదలవుతుంది. అలాగే అలాగే రాష్ట్ర రాష్ట్రంలో మరి నలభై రెండు పర్సెంట్ బీసీ కులగణన మరి నిన్న తీర్మానం చేయడం జరిగింది. ఇంతకుముందుకు మన రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతమే బీసీలకు రిజర్వేషన్ ఉండే, దానిలో భాగంగా ఈరోజు మరి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శ్రీధర్బాబు సూచన మేరకు భట్టి విక్రమార్క గారు మరి ఎమ్మెల్యే అందరూ కాంగ్రెస్ పార్టీ యావత్ కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా నిన్న ఆ రిజర్వేషన్ పాస్ చేయడం జరిగింది నలభై రెండు శాతం. రాబోయే బీసీ ఎందుకు బీసీ వర్గానికి దాదాపుగా ఎంపీటీసీ కానీ సర్పంచులు కానీ కమి మన మేయర్లు కానీ చైర్పర్సన్లు కానీ అందరూ కూడా అవకాశం కల్పించేందుకు కూడా మరి తీర్మానం చేసింది. మరి బీజేపీకి ఒకటే ఈ మీ మీ వేదిక ద్వారా మీడియా ద్వారా చెప్తున్నారు, మరి కలిసికట్టుకు ఉంటేనే ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే తొమ్మిదో షెడ్యూల్లో తొమ్మిదో షెడ్యూల్లో పెడతారు రాజ్యాంగ ప్రకారంగా. ఆ తొమ్మిదో షెడ్యూల్లో పెడితేనే వెంటనే అది రాజ్యాంగ పరంగా అది కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షాలందరూ కూడా సహకరించినందుకు మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు. సోదరుడు యొక్క కార్యక్రమం చేసినందుకు రా రామగుండం నియోజకవర్గ మరి యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి తమ్ముడికి కృతజ్ఞత తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ యువతకు ఏదైతే తప్పుతో పట్టకుండా దళాలు నిధులు పోకుండా పూర్తి స్థాయిలో దీన్ని ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు పూర్తి పర్యవేక్షణ ఇస్తారని చెప్పి మీకు ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాం. Thank you.
అంతర్గం మండలం లింగాపూర్ ఆదర్శ పాఠశాలలో పదో తరగతి విద్యార్థులు వీడ్కోలు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో విద్యార్థులు మాట్లాడుతూ వారి వారి అనుభవాలను గత స్మృతులను నెమరవేసుకున్నారు. అనంతరం పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ అలరించారు. పదో తరగతి విద్యార్థులు తమ విజ్ఞానానికి మూలమైన పాఠశాలలకు తమ గుర్తుగా జ్ఞాన సరస్వతీదేవి విగ్రహాన్ని బహుకరించారు. ఇక పాఠశాల పట్ల వారికి ఉన్న ప్రేమను బట్టి ప్రేమను అభిమానాన్ని తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ పి సదానంద, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరినీ కూడా పాల్గొని విద్యార్థులకు ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి కూడా జరగబోయే పరీక్షలకు సిద్ధంగా ఉండాలని, అదేవిధంగా మంచి ఫలితాలను సాధించి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుతూ విద్యార్థులకు శుభాశీస్సులను అందించారు.
పాలకుర్తి మండలం కుక్కలగూడూరు గ్రామంలో వ్యవసాయ పనులు ప్రారంభించబోతున్న తరుణంలో పాలకుర్తి గ్రామ వ్యవసాయ కూలీలతో కలిసి వరి నాటు వేస్తూ వ్యవసాయం గురించి వారిని అడిగి తెలుసుకుంటూ ఈ పంట కాలంలో వరి దిగుబడి అత్యధికంగా వచ్చేలా కష్టపడి వరి దిగుబడి తీసుకొని రావాలని ఆ వ్యవసాయ రైతులకు సూచనలు చేశారు. యాసంగి పంటలో కూడా రైతులు పండించిన సన్నాలకు బోనస్ ఈ ప్రభుత్వం ఇవ్వనుందని తెలిపారు. ఇక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పాలకుర్తి మండలం సంబంధించిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మూడోసారి మొన్ననే చెక్కులను పంపిణీ జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆరు గ్యారంటీల అమలు దిశగా వారిని అమలు చేయడం జరుగుతుందని అన్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు కోసం కాని బిల్లు కోసం కానీ దళారులకు ఆశ్రయించవద్దని, ఎవరిని కూడా నయా పైస ఇవ్వవద్దని మీకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ ఉన్నారని సూచించారు. లబ్ధిదారులకు పట్ల పూర్తి పారదర్శకంగా అవినీతి లేకుండా ప్రభుత్వం అధికారులను వివరిస్తారని స్పష్టం చేశారు. ఇక కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ ఘట్టం తిరుపతి గారు, పాలకుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తక్కలపల్లి సర్పంచ్ ముఖ్యరా శ్రీనివాస్ గారు, ఇక జయ్యారం మాజీ ఎంపీటీసీ రమేష్ గారు, గుడ్లూరు గ్రామ శాఖ అధ్యక్షులు తోట ప్రశాంత్, నాయకులు శ్రావణ్, శ్రీకాంత్, రాజు, అదేవిధంగా అంజీ, సాయి, మల్లేష్, మహిళ, రైతు కూలీలు తదితరులు పాల్గొన్నారు.
ఎటువంటి బాధ లేకుండా మోరీలు కూడా, లైటింగ్ కూడా అన్ని విధానంగా ప్రతి ఊరు నుంచి దృష్టి పెట్టి డబ్బులు తెచ్చి చేపిస్తా ఉన్నారు. శ్మశానానికి కూడా, అది స్కూల్కి ఏదో కస్తూర్బా స్కూల్ కి కూడా కాంపౌండ్ వాళ్ళు ఎనభై లక్షలు శాంక్షన్ చేసిండు పుట్నూరు. అది అట్లా అన్ని చేసుకుంటా వస్తున్నాడు. పోషమ్మ గుడి వరకు కూడా చేపిస్తున్నామమ్మా. అది కాకుండా అది వర్క్ స్టార్ట్ అయిందంట. అది కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి అమ్మకి, అక్కకి, తల్లికి ఇల్లులు ఇచ్చే బాధ్యత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. సరేనా? మీరు ఎవరైతే మీకు పూర్తి స్థాయిలో లేని వాళ్ళకి ముందు విడతలు వస్తాయి. మీరు అన్ని ఇచ్చిండు మన సురేష్ ఇచ్చిండు.
సర్కారు బడిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధను వినియోగిస్తూ విద్యార్థులకు సులభతరంగా విద్యా బోధన చేసేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష రామగుండం మండలం గాంధీ పార్క్ మండల పరిషత్తు పాఠ ప్రాథమిక పాఠశాల Urdu medium, M P P S school, English మీడియంలను కూడా కలెక్టర్ తనిఖీ చేశారు. ఇక ఏ విద్యా బోధన కోసం ఆయా పాఠశాలలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్లను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐను వినియోగిస్తూ విద్యార్థులు ఆకట్టుకునేలా సులభ రీతిలో బోధన ప్రారంభించాలని అన్నారు. విద్యార్థులకు మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ దక్కేలా చూడాలని కలెక్టర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగాత్మకంగా జిల్లా పరిధిలో ప్రాథమిక పాఠశాల విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను పెంచేందుకు ఏఐ సహకారంతోనే నూతన బోధనా పద్ధతులను ప్రవేశపెట్టిందని, మన పెద్దపల్లి జిల్లాలో ఇరవై ప్రభుత్వ పాఠశాలలో ముందస్తుగా పైలట్ ప్రాజెక్టు కింద ఏఐ విద్యా బోధనను ప్రారంభిస్తున్నామని తెలిపారు. బులెటిన్ ముగించే మరొకసారి హెడ్లైన్ చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఇరవై పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు కింద అమలు. రామగుండంలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. ప్రతి రైతు కూలీ కుటుంబానికి అండగా ఉంటాం, మక్కాన్ సేవా సమితి అధ్యక్షురాలు మానాల ఠాకూర్.
ఎక్కడా లేని విధంగా కులగణన చేపట్టాము. అసెంబ్లీలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. ఈశ్వర కృపావృత్తుల ఆశ్రమాన్ని సందర్శించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. ఇవి ఇప్పుడు వరకున్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి city cable Hathway news.